హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న డిష్ పేరు తలకాయ కూర సుక్కిలి. ఇది మా బామ్మల నాటి కాలం డిష్ అంట. వాళ్ళు మా అత్తయ్య వాళ్ళకి నేర్పించారు, మా అత్తయ్య వాళ్ళు మాకు నేర్పించారు. అది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా బియ్యంని బాగా వాష్ చేసుకొని దాన్ని 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టిన బియ్యంని గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పిండి గట్టిగా ఉండాలి, అప్పుడే సుక్కిలి అనేది బాగొస్తుంది. ఆ పిండిలో వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ పిండి పీల్చుకోవడం కోసం నీట్గా ఉన్న కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన ఆ పిండి పోసి దాన్ని చేత్తో అటు ఇటు తడుముతూ దాన్ని పల్చగా చేసి ఆరబెట్టాలి. అందులోనే సరిపోయేంత సాల్ట్ తీసుకొని దాంట్లో వేసి బాగా కలపాలి. ఆ సాల్ట్ని కలుపుతూ పిండి అంతా ఒకే చోటికి తెచ్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఒకే చోటికి రావాలి పిండి అంతా. పిండిని క్లాత్తో అటు ఇటు మడుస్తూ ప్రెస్ చేస్తూ వాటర్ని పీల్చుకునేంత వరకు ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. పిండిలోని చెమ్మంతా పోయాక ఆ పిండిని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. పిండి ఇలా ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. మరీ చెమ్మగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. పిండిని చపాతీ ఉంటల్లా చేసుకోవాలి. రౌండ్ రౌండ్గా ఫింగర్స్తో ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి, వడలకి చేసుకున్నట్టు. పిండిని క్లాత్ పైన పెట్టి ప్రెస్ చేసుకుంటే బెటర్, ఎందుకంటే ఆ పిండిలో వాటర్ ఏదైనా ఉంటే ఆ క్లాత్ పీల్చుకుంటుంది. మొత్తం పిండిని ఉంటలుగా చేసుకోకుండా కొద్ది పిండిని గిన్నెలో వేసి వాటర్ పోసి బాగా మిక్స్ చేయాలి. అది మనకు షేర్వాలాగా యూజ్ అవుతుంది. ముందుగా తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక అందులో బిర్యానీ ఆకులు, లవంగాలు, పట్ట, సోంపు వేసుకోవాలి. అలాగే పసుపు, మిరపొడి వేసి వాటర్ పోయాలి. వాటర్ పోసాక తగినంత ఉప్పు వేయాలి. ఇప్పుడు ముందుగానే పసుపు, ఉప్పు వేసి ఉడకపెట్టుకున్న తలకాయ కూరని వేయాలి. సారీ అండి, ఉడకబెట్టిన వీడియో మిస్ అయింది. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందని ఒకసారి టేస్ట్ చేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో సుక్కీల్ని యాడ్ చేసుకోవాలి. కొన్ని సుక్కీల్నే వేయాలి, ఎందుకంటే మొత్తం వేస్తే ఒకదానికొకటి అంటుకొని సరిగ్గా రాదు. ఇందులోనే కరివేపాకు యాడ్ చేయాలి. ముందుగానే వేసి ఉండాలి, బట్ నేను మర్చిపోయాను, సో ఇప్పుడు యాడ్ చేసాము. ఇలా కొన్ని సుక్కీల్ని వేసి ప్లేట్ మూసి ఉడకనిచ్చాక మళ్ళీ కొన్ని సుక్కీల్ని యాడ్ చేయాలి. ఇలా మిగిలిన సుక్కీల్ని కూడా వేసి ముందుగానే మనం మిక్స్ చేసి పెట్టుకున్న పిండి నీళ్ళని పోసి మూత పెట్టేయాలి.
కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడకనిచ్చాక ఆ షేర్వా గట్టిగా లేకుండా మరీ నీళ్ళగా లేకుండా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి. ఒక సుకీలి తీసుకొని అది ఉడికిందా లేదా అనేసి టెస్ట్ చేసుకోవాలి. బాగా ఉడికిపోయి ఉంటే స్టవ్ ఆఫ్ చేసి ఇలా ప్లేట్ని సగంకి క్లోజ్ చేయాలి. ఫుల్గా క్లోజ్ చేయకూడదు. ఇలా కొద్దిసేపు తర్వాత సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ తలకాయ కూర సుక్కిలి రెడీ. టేస్ట్ మాత్రం సూపర్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you guys, bye bye, love you all.